పాపం Chiranjeevi గారు. అవును, అచ్చంగా నాకైతే ఇదే అనిపించింది. నిన్న Hanuman సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళిన Chiranjeevi గారు మాట్లాడిన మాటలను విన్న తర్వాత నాకైతే ఇదే అనిపించింది. Hanuman సినిమాకు అండగా నిలుస్తూ అక్కడి దాకా వెళ్ళిన Chiranjeevi గారు ఆ వేదికపై నిల్చుని Hanuman సినిమాకు జరిగిన అన్యాయం గురించి నిలదీస్తూ మాట్లాడలేక, అలా అని ఆ అన్యాయం గురించి అసలు మాట్లాడకుండా ఉండలేక Chiranjeevi గారు చాలా ఇరుగున పడ్డట్టుగా అనిపించింది. ఒకానొక సందర్భంలో అయితే అసలు ఆయన ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి, ఆయన మాటలకు అర్థమేంటో కూడా తెలియని పరిస్థితి. అసలు ఆయన ఈ సినిమాకు జరిగిన అన్యాయం గురించి ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూద్దాం. ఈ సినిమా హీరో తేజ కష్టం వృధా పోదు. ఎందుకంటే ఇది అంత మంచి సీజన్. ఎన్ని సినిమాలు వచ్చినా మన సినిమాలో కంటెంట్ ఉంటే ప్రేక్షకులు ఆదరిస్తారు, హక్కున చేర్చుకుంటారు, మంచి విజయాన్ని అందిస్తారు. అయితే ఇది పరీక్షాకాలం అనుకోవచ్చు. కొన్ని థియేటర్లు అనుకున్న విధంగా లభించకపోవచ్చు. It's okay. ఈ రోజు కాకపోతే రేపు చూస్తారు, రేపు కాకపోతే సెకండ్ షో చూస్తారు, సెకండ్ షో కాకపోతే థర్డ్ షో చూస్తారు. బట్ కంటెంట్ బాగుంటే ఎన్ని సినిమాలు ఉన్నా విజయం దక్కుతుంది. చిన్నవాడైనా కానీ తేజ సజ్జ మంచి మాట అన్నాడు. Mahesh Babu cinema, Nagarjuna cinema, Venkatesh cinema, ఇలా అన్ని సినిమాలు ఆడాలి, పరిశ్రమ బాగుండాలి, వాళ్ళతో పాటు మన Hanuman సినిమా కూడా ఆడాలి. ఇదే విషయాన్ని ఒకసారి నేను Dil Rajuతో అన్నాను. 2017లో నా ఖైదీ నెంబర్ 150 సినిమా, బాలకృష్ణ గారిది గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలు సంక్రాంతికి వచ్చాయి. ఆ సమయంలో Dil Raju గారు తన సొంత సినిమా ఒకదాన్ని రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు. నేను Dil Rajuకు ఫోన్ చేశాను. ఎందుకు రిలీజ్ చేస్తున్నారు, కాస్త వాయిదా వేసుకోవచ్చు కదా అని అన్నాను. సార్ సార్ అలా కాదు సార్, కంటెంట్ బాగుంటుంది, శతమానం భవతి అని మీ పెద్ద సినిమాల మధ్యలో ఈ సినిమా ఆడకుండా పోదు, ఏం పర్వాలేదు సార్ అని అన్నాడు. ఓకే, అంత ధైర్యంగా ఉంటే సరేలే అనుకున్నాను. ఆ సినిమా కూడా బాగా ఆడింది అని Chiranjeevi గారు గుర్తు చేస్తూనే, కాబట్టి అదే Dil Raju గారు చెప్పినట్టుగానే మీ సినిమా కూడా బాగా ఆడుతుంది అంటూ హీరోను ఉద్దేశించి అంటూ Chiranjeevi గారు ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో మాట తడబడ్డారు. ఆ తర్వాత తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ, ఎందుకంటే Dil Raju గారు లాంటి ఎంతో సీనియర్, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఏ సినిమా ఏ సీజన్లో ఎలా ఆడుతుంది, ఒక్కో సినిమాకు ఎంత పటిష్టత ఉంటుంది, ఏ సినిమాకు ఎంత లాంగ్ రన్ ఉంటుంది, ఏ సినిమాను జనాలు ఎలా ఆదరిస్తారు అనేది Dil Raju గారికి బాగా తెలుసు. కాబట్టి ఈ సినిమా వస్తే కూడా ఈ సినిమా కూడా అంతటి ఆదరణ ఉంటుంది, అంతటి విజయాన్ని చవి చూస్తుంది అంటూ Chiranjeevi గారు Hanuman ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడారు. Chiranjeevi గారు Hanuman సినిమాకు అన్యాయం జరిగిందని చెప్తున్నారో లేక Dil Raju గారికి అన్నీ తెలుసు, ఏ సినిమాకు ఎన్ని థియేటర్లు ఇవ్వాలో, ఏ సినిమా ఎప్పుడు ఆడుతుందో తెలుసు, ఆయన అన్నీ తెలిసే మీకు సరిపోయానన్ని థియేటర్లు ఇచ్చారని చెప్తున్నారో మీకేం అర్థమైందో కానీ నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఓవైపు Hanuman సినిమాకు అన్యాయం జరిగింది అని థియేటర్లు ఎక్కువ దక్కలేదు అని Chiranjeevi గారు చెప్తూనే ఉన్నారు. అలాని Dil Raju తప్పేమీ లేదన్నట్టుగా కూడా Chiranjeevi గారు మాట్లాడారు. Dil Rajuకు ఇండస్ట్రీ పట్ల చాలా అవగాహన ఉందని, అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి అన్నీ తెలిసే చేస్తారంటూ Chiranjeevi గారు Dil Raju గారిని వెనకేసుకుని వచ్చారు. మొత్తానికైతే ఇలా ఓ కాంట్రవర్సీ సబ్జెక్ట్పై ఎటు తేల్చకుండా Chiranjeevi గారు తప్పించుకున్నారన్నమాట.
నిజమే, Chiranjeevi గారు dil Raju గారి సినిమా గురించి చెప్పిన ఓ ఉదాహరణ నిజమే. 2017వ సంవత్సరంలో ఖైదీ నెంబర్ 150 సినిమా రిలీజ్ అయింది. అలాగే బాలకృష్ణ గారి గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా రిలీజ్ అయింది. Chiranjeevi గారికి అది కమ్ బ్యాక్ మూవీ, 150వ సినిమా. బాలకృష్ణ గారికి అది 100వ సినిమా. అందులోనూ ఆయనకు క్రిష్ గారు తోడయ్యారు. చారిత్రక కథాంశంతో తెరకెక్కిన cinema. Mega fans versus Nandamuri fans అన్నట్టుగా ఆ సంక్రాంతికి పోటాపోటీగా వార్ నడిచింది. అయితే అంతటి టఫ్ ఫైట్లోనూ శతమానం భవతి అనే సినిమా వచ్చి చేరింది. రెండు పెద్ద సినిమాలకు పోటీగా ఓ చిన్న సినిమా అవసరమా అని అంతా అనుకున్నారు. కానీ నిజానికి ఆ రెండు సినిమాల కంటే ఎక్కువగా ఈ శతమానం భవతి సినిమాకే మౌత్ టాక్ పెరిగింది. శతమానం భవతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే అందుకు కారణం సినిమాలోని కంటెంట్ మాత్రమే కాదు, శతమానం భవతి అనే సినిమాకు అండగా dil Raju ఉన్నాడు. అటు పోటీలో Chiranjeevi గారు ఉన్నా, బాలయ్య గారు కూడా ఉన్నా తన సినిమాకు చెప్పుకోదగ్గ స్థాయిలోనే థియేటర్లో దక్కేలా dil Raju గారు చేసుకున్నారు. జనవరి 11వ తారీఖున Chiranjeevi గారి సినిమా ఖైదీ నెంబర్ 150 సినిమా రిలీజ్ అయింది. థియేటర్లో అన్నీ ఆ సినిమాకు గంపగుత్తగా దొరికాయి, మంచి ఓపెనింగ్స్ లభించాయి. ఆ తర్వాత జనవరి 12వ తారీఖున బాలకృష్ణ గారి గౌతమిపుత్ర శాతకర్ణి కూడా సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాకు కూడా గణనీయమైన సంఖ్యలో థియేటర్లు దక్కాయి. ఇక ఆ తర్వాత 2 రోజుల గ్యాప్ను ఇచ్చారు. రెండు సినిమాల అభిమానులు హడావిడి తగ్గిన తర్వాత తీరిగ్గా జనవరి 14వ తారీఖున శతమానం భవతి సినిమాను విడుదల చేశారు. అప్పటికే భారీ సంఖ్యలో థియేటర్లలో విడుదలైన ఖైదీ నెంబర్ 150, గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలకు ఆయా సినిమాల టాక్ను బట్టి థియేటర్లను తగ్గించి శతమానం భవతి సినిమాకు పెద్ద సంఖ్యలో థియేటర్లో దక్కేట్టు చేసుకున్నారు dil Raju గారు. అందుకే ఆ సినిమాకు కూడా భారీ స్థాయిలో కలెక్షన్లు వచ్చాయి. ఆనాటి ఉదాహరణను Chiranjeevi గారు Hanuman సినిమాకు జోడిస్తూ చెప్పారు. కానీ ఆనాడు శతమానం భవతి సినిమాకు dil Raju అండ ఉంది. కానీ ఈనాడు Hanuman సినిమాకు అలాంటి అండ ఏమీ లేదు. ఓ రకంగా dil Raju గారే Hanuman సినిమాను టార్గెట్ చేస్తూ పదే పదే మాట్లాడినట్టు కూడా వార్తలు వస్తున్నాయి కూడా. అంటే అప్పటికి ఇప్పటికీ పూర్తి భిన్నమైన వాతావరణం కూడా ఉంది. మొత్తానికి Chiranjeevi గారు Hanuman సినిమాకు అండగా ఉన్నప్పటికీ, ఈ సినిమాకు సాయంగా నిలిచినప్పటికీ థియేటర్ల విషయంలో మాత్రం Chiranjeevi గారు ఏమీ చేయలేకపోయారన్నమాట. అయితే ఒక్క విషయంలో మాత్రం Chiranjeevi గారిని మెచ్చుకోవచ్చు. Hanuman సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు వచ్చిన Chiranjeevi గారు ఈ సినిమా ట్రైలర్ అలా ఉంది ఇలా ఉంది అంటూ మాట్లాడవచ్చు. హీరో తేజ సజ్జా గురించి కూడా మాట్లాడవచ్చు. నిర్మాత ధైర్యాన్ని కూడా పొగడవచ్చు. ఈ సినిమా గురించి కూడా ఏదో ఒకటి మాట్లాడి సినిమా బాగుండాలని కోరుకుంటున్నానంటూ తప్పకుండా ఈ సినిమా హిట్ అయ్యి తీరుతుందంటూ కూడా మాట్లాడి అంతటితో సరిపెట్టవచ్చు. కానీ ఈ సినిమాకు అన్యాయం జరిగింది అన్నదాన్ని చూచాయగా బయటపెట్టి dil Raju గారి గురించి కూడా మాట్లాడారు. అసలు వాస్తవానికి ఆ విషయాలు ఏమీ కూడా ఆయన ప్రస్తావించకపోయినా ఎవరూ అడిగేవారు ఉండరు. కానీ Chiranjeevi గారు మాత్రం థియేటర్ల ఇష్యూ గురించి మాట్లాడారు. సో ఆయన ఏం మాట్లాడారు, ఎవరిని సపోర్ట్ చేశారు, అసలు ఇష్యూపై గట్టిగా ఎవరినైనా నిలదీశారా లేదా అన్నది పక్కన పెడితే థియేటర్ల సమస్య నిజమే అన్నది మాత్రం అధికారికంగా జనాల్లోకి తీసుకెళ్ళగలిగారు Chiranjeevi గారు. సో ఈ విషయంలో మాత్రం మెగాస్టార్ Chiranjeevi గారిని మెచ్చుకోవాల్సిందే. ఇదండి Hanuman సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో Chiranjeevi గారి స్పీచ్కు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.